సముద్ర ప్రపంచం ఎన్నో అంతుచిక్కని రహస్యాలతో నిండి ఉంది. ఇక్కడ అనేక జీవులు నివసిస్తున్నాయి. వాటి గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి ఒక చేప ఉంది. ఇది దాని రంగును మార్చుకోవడమే కాకుండా దాని విషం శక్తి నాగుపాము కంటే ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతోంది. దాని శరీరం చుట్టుపక్కల వాతావరణానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు మార్పులు చేసుకుంటూ ఉంటుంది. ఒక్కోసారి దానిని గుర్తించటం కూడా కష్టమైపోతుంది. ఈ చేపను గుర్తించే విషయంలో ఎవరైనా ఇట్టే మోసపోతారు. సముద్రపు లోతుల్లో మానవులకు చాలా ప్రమాదకరమైన అనేక జీవులు కనిపిస్తాయి. వీటిలో కొన్ని చాలా ప్రత్యేకమైనవి. అవి పైకి చాలా అందంగా కనిపిస్తాయి, కానీ వాటిని తాకితే మాత్రం ప్రాణాలే పోతాయి. ఈ జీవుల ప్రత్యేకత ఏమిటంటే అవి వాటి రక్షణ కోసం సహజ పద్ధతులను అవలంబిస్తాయి. అవి మనుషుల్ని మభ్యపెట్టడం, రంగులు మార్చటం లేదా విషపూరిత ముళ్ళు వంటివి ఉంటాయి. మీరు ఊసరవెల్లి తన రంగును మార్చుకోవటం చూసి ఉంటారు కదా, కానీ ఒక చేప కూడా అలా చేయగలదని మీరు ఎప్పుడైనా ఊహించారా? అవును, ఈ చేప అతి పెద్ద ప్రత్యేకత ఏమిటంటే అది తన చుట్టుపక్కల వాతావరణానికి అనుగుణంగా దాని శరీరం రంగును మార్చుకోగలదు. అది రాళ్ల దగ్గర ఉన్నప్పుడు అది రాళ్లలాగా కనిపిస్తోంది, ఇసుక మీద ఉన్నప్పుడు అది ఇసుకలాగా కనిపిస్తోంది. ఈ మర్మమైన ప్రమాదకరమైన చేప పేరు స్కార్పియన్ ఫిష్. ఈ చేప ఎక్కువగా ఇండో పసిఫిక్ ప్రాంతంలో కనిపిస్తోంది. ఇది సముద్రంలో అత్యంత విషపూరితమైన చేపలలో ఒకటిగా చెబుతారు. దీని శరీరం చిన్నది, కానీ దానిలో దాగి ఉన్న విషం చాలా మంది ప్రాణాలకు ముప్పు కలిగిస్తోంది. తేలు చేపను చూసి ఎవరైనా మోసపోవచ్చు. దాని శరీరంపై రంగురంగుల నమూనాలు ఉన్నాయి. ఇవి సముద్రం లోపల అందంగా కనిపిస్తాయి, కానీ ఈ అందం దానికి అతిపెద్ద ఆయుధం. ఎందుకంటే అది ప్రజలను తన వైపు ఆకర్షిస్తుంది. ఒకసారి తాకిన తరువాత దాని ముళ్ళు విషాన్ని విడుదల చేస్తాయి. ఈ చేప వీపు మీద చాలా పదునైన విషపూరితమైన ముళ్ళు ఉంటాయి. ఎవరైనా పొరపాటున దానిని తాకినా ఈ ముళ్ళు అతని శరీరంలోకి విషాన్ని వ్యాపింపజేస్తాయి. తేలు చేపల విషం తీవ్రమైన నొప్పి, వాపు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కొన్నిసార్లు మానవ శరీరంలో మరణానికి కూడా కారణమవుతోంది. ఈ తేలు చేప మరో ప్రత్యేకత ఏమిటంటే అది ఎవరికీ కనిపించకుండా వాతావరణంలో దాక్కుంటుంది. అది రాళ్ళు, పగడాలు, సముద్రపు మొక్కల మధ్య కూర్చుంటుంది. అక్కడ చేప ఉందని ఎవరూ ఊహించలేరు. సముద్ర జీవులపై పనిచేసే శాస్త్రవేత్తలు, వైద్యులు తరచుగా స్కూబా డైవింగ్ లేదా స్నార్కెలింగ్ చేస్తున్నప్పుడు మీరు ఎప్పుడైనా తేలు చేపను చూసినట్లయితే దాని నుండి దూరంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. దాని విషానికి ఖచ్చితంగా చికిత్స లేదు. సకాలంలో చికిత్స అందకపోతే పరిస్థితి మరింత దిగజారిపోతుంది.